శ్రీకాంత్ గారు చనిపోతే మీకు కనబడతా ఉందా అని చెప్తా ఉన్నా, కనిపిస్తలేదా? అదే నల్గొండలో ఒక విద్యార్థి చనిపోయిండు, హన్మకొండలో ఒక విద్యార్థి చనిపోయిండు, కరీంనగర్లో ఒక విద్యార్థి చనిపోయిండు. రోజు రోజుకు నిరుద్యోగులు అనేటువంటి ఆత్మహత్య చేసుకుంటుంటే ఎందుకు మీరు అనేటువంటి నోటిఫికేషన్ ఇవ్వకుండా మీరు కాలక్షేపం చేస్తూ, ఎందుకంటే కమిటీ పేరు చెప్పి కమిటీల పేర్లతోటి మీరు ఎందుకు 2 నెలలు 3 నెలలు అనేటువంటి మీరు కాలం వెలదీస్తా ఉన్నారో మాకు అర్థమవుతలేదు. ఇప్పటికైనా మీరు రేవంత్ రెడ్డి గారు తక్షణమే 2 లక్షల ఉద్యోగాలు అనేటువంటిది వెంటనే రిలీజ్ చేసి అక్కడున్న నిరుద్యోగానికి ఎవరు కూడా చావకుండా కాపాడాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క నిరుద్యోగులు ఎవరు కూడా చావద్దు, అవసరం కూడా మన హక్కుల కోసం కొట్లాడి పోరాడి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మనం మెడలు వంచి ఖచ్చితంగా ఉద్యోగాలు సాధించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మీరు ఒకసారి మేల్కొల్పి ఎవరు కూడా ఆత్మహత్య చేసుకోవద్దని ఈ ఉస్మానియా యూనివర్సిటీ వేదిక నుంచి మేము మిమ్మల్ని ప్రాధేయపడతా ఉన్నాం. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. త్వరలోనే మేము రాష్ట్రం మొత్తం కూడా ఈ ఎక్కడైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళందరూ మేము కలిసి మిమ్మల్ని ఎందుకు ఉద్యోగాలు వస్తలేవో 2 లక్షల ఉద్యోగాలు వెంటనే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చేంత వరకు మేము ఎవరు కూడా నిద్రపోము. రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూడా మేము నిద్రపోనియం. వెంటనే 2 లక్షల ఉద్యోగాలు అనేటువంటిది మీరు రిలీజ్ చేసేంత వరకు మా పోరాటం ఆగది. వెంటనే 2 లక్షల ఉద్యోగాలు అనేటువంటిది రిలీజ్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.